చెప్పినా నువ్వు అర్థం శ్రీ చేసుకోవాల్సిందో పెళ్లి చేసుకుని డ్రీమ్స్ ఎవరు కానీ పిల్లల్ని కంటే నేను వాళ్ళనే చూసుకుంటాను ఐ కాన్ పర్సూ మై డ్రీమ్స్ అయితే నాకంటే నీ డ్రీమే ముఖ్యం కదా నువ్వు అలా అడిగితే నాకంటే మీ అమ్మ ముఖ్యం అని నేను అడగాల్సి వస్తుంది कुनुवा माम मानते हैं माम में मुख्य अब ना कुनुवा ना ड्रीम आंटे ना कुना ड्रीम में मुख्य

అమ్మ ఫోన్ చేసింది ఏంట్రా కొక్కున్నావా సడన్గా ఏంట్రా నీకు సింధుకి ఏమైనా గొడవ జరిగిందా యాక్చువల్లీ నా వల్ల అమ్మ సింధు బాధపడటం కరెక్ట్ కాదనిపించింది మావయ్య పోనీ నేను వెళ్ళి సింధుతో మాట్లాడినా తప్పు నాదేనేవో మావయ్య నేను లవ్ చేశానని చెప్పి తను ఊహించిన లైఫ్ కాకుండా నా వల్ల ఆగిపోమంటే నాది ఎలా వద్ద మామయ్య నువ్వు అంటూ ఉండేవాడు కదా పే ఏదో రోజు మీ ఒక అమ్మాయిని తీసుకొచ్చి తన నీ కోడలు అంటురా అని అమ్మాయి ఎప్పుడు అలా అనలేదు మామయ్య I wish you a happy married life. I love you. I know it's too late. I'm to All the best in the house. శ్రీని నిజంగా ప్రేమిస్తున్నావా అన్నీ వదిలేసి ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు కదా అందుకే అడిగాను విపరీతంగా ప్రేమించింది మీ అమ్మ కానీ నేను నా కెరియర్ నా ఇష్టాలు నేను నేను అని నా గురించి ఆలోచించాను తనకి హెల్త్ బాగాలేదనే విషయం కూడా నాకు తెలీదు ఒకవేళ నాకు తెలిస్తే నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానోనని నా దగ్గర దాచుండొచ్చు అన్కండిషనల్ లవ్ వెత్ ఎక్స్పెక్టేషన్స్ తలు చనిపోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంది చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావేమో అనిపిస్తుంది లైఫ్లో మనం ఎంత సక్సెస్ అయినా మనల్ని ప్రేమించే మనిషి మన పక్కన లేకపోతే సక్సెస్ డజంట్ మేక్ ఎనీ సెన్స్ నేను మీ అమ్మని మిస్ అయినట్టు నువ్వు శ్రీని మిస్ అవుతావేమో ఆలోచించుకో సింధు నేను బాగా చూసుకుంటా సింధు దిస్ సన్బోర్న్ ఫెస్ నెక్స్ట్ మంత్స్ ఫర్య్

వాళ్ళిద్దరికి ఎందుకు సెట్ అవ్వలేదు సో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు శ్రీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయ్యారు అక్కలు అన్ని స్టేషన్స్కి కబురు పంపిస్తా అన్నారు పదా మనం ఇంటికి వెళ్దాం సింధు వాళ్ళ నాన్నగారు తను ఆ రోజు పెళ్లి కొప్పుకోకపోవడం వల్ల ఇద్దరు అయ్యారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తను స్త్రీ గురించి మాట్లాడని రోజే లేదు అసలు తప్పు నాదేనమ్మా చిన్నప్పటి నుంచి తను అలాగే పెంచాను తన డెసిషన్స్ తనే తీసుకోవాలని తన కాళ్ళ మీద తనే నిలబడాలనుకున్నాను కానీ తన ఇండివిజువాలిటీ వల్ల ఇంతమంది లైఫ్ స్పాయిల్ అవుతాయని నేను అసం అనుకోలేదు సారీ పిల్లలు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తాం కానీ మన కళ్ళ ముందే వాళ్ళు బాధపడుతూ బ్రతుకుతుంటే చూసి ఏ తల్లిదండ్రులకైనా సార్ పెళ్ళైన రోజు నుంచి నా కొడుకు ముఖంలో నవ్వే లేదు వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఏదో ఒక గొడవ చిన్న విషయానికే ఆ అమ్మాయి విడాకుల వరకు వెళ్ళిపోయింది ఆ రోజు కోర్టులో నా కొడుకు మాట్లాడిన మాటలు నాకు ఇంకా గుర్తే సార్ పెళ్ళన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి ఎలాగోలా సర్దుకుపోయి కలిసి ఉండాలి కలిసి ఉండమని పెళ్లి చేశారు ఇప్పుడు పెళ్లి చేసేం కదా అని ఎలాగోలా కలిసి ఉండమంటున్నారు ఏది ఇంపార్టెంట్ పెళ్ళ కలిసి ఉంటాం సమాధానం ఏం చెప్పాలి నా కొడుకు దూరమైన మీ అమ్మాయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తుందంటే అంతకన్నా మంచి అమ్మాయి మా వాడికి దొరకదు ఇప్పుడు వాడిక్కడ ఉండుంటే తీసుకెళ్ళమని మీతో పంపించేసేదండి

మీ వర్త్ నిజంగా దానికి తెలియలేదురా మన రిలేషన్షిప్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్దామా ఏంటి పెళ్ళన్నావా పెద్ద తప్పు సింధు దయచేసి పెళ్లి మాత్రం వద్దు ఏంటి అట్లా నువ్వు చేసుకున్నావు కదా నేను కూడా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్ తో చెప్పిన సింధు పెళ్లి పెద్ద బురద దాంట్లో కాలేసి ఉంటే మాకు ఫైనల్ గా అడుగుతున్నా నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అది కాదు సందు శ్రీ ఎందుకు నన్ను పెళ్లి చేసుకోనంటావా పెళ్లి ఎందుకు నేనే నీకు చెప్తాను